మాట్లాడలేదు. నీతి కబుర్లు ఇక్కడ చెప్పొద్దు. మేనర్స్ ఉంటే,
ఇప్పుడు నేను అదే చెప్పి
ఓకే
చదువుకొని ఉంటే, మర్యాదగా ఉంటే మాట్లాడతా నేను, లేకపోతే నేను వేరే
మరి మీరు అందరూ డిస్టర్బ్ చేసినప్పుడు నేను కూడా రావాల్సి వచ్చింది. కానీ చెప్పాను
సార్ వినండి వెంకటరెడ్డి గారు, వారి టైంలో మీరు వెళ్ళొద్దు, ఆగండి ప్లీజ్.
రకంగా మాట్లాడతా. నువ్వు నాకు నీతులు చెప్పొద్దు, నేనేం మాట్లాడాలను.
రాజు రాజుగారు నేను అడిగిన రెండు పాయింట్స్ మీరన్నా అడగండి.
ఓకే ఓకే వివేక్ బాబు గారు సబ్జెక్ట్
నువ్వు అడిగిన
చంద్రబాబు నాయుడు
మాట్లాడండి ప్లీజ్.
పాయింట్లకు నువ్వు చెప్పాలని మేము నేను అడుగుతా, కొన్ని వందలు అడుగుతా, ఆగు.
గారు భూస్థాపితం చేస్తారు, శాశ్వతంగా భూస్థాపితం, రాజకీయంగా కాదండి, శాశ్వతంగా భూస్థాపితం అన్న మాటలు.
నేను కొన్ని వందలు అడుగుతా, నువ్వు చెప్తాడవా? నేను కొన్ని వందలు అడుగుతా, నువ్వు చెప్తున్నావా? నేను చెప్తాను ఆగు అన్నాను.
అదే విధంగా జేసీ ప్రభాకర్ రెడ్డి మాట్లాడిన మాటలు నరుకుతాం,
నువ్వు మాకు మధ్యలోకి వచ్చి నా టైంలో కిల్ చేస్తావేంటి?
ఒక్క నిమిషం ఆగండి సార్, ఆయన మాట్లాడాక మీరు
చంపుతాం, కొడతామన్నారు. వీటికి
నాకు
అడుగుతురు
సమాధానం
టైంలో కిల్ చేస్తావేంటి?
ఉండండి ప్లీజ్,
చెప్తామో అడుగుతున్నా సింపుల్ గా.
నువ్వు అడిగినది ఏంది? నేను చెప్తాను, నేను నేను చెప్పాలనుకున్న పాయింట్
వెయిట్ చేయండి. వెంకటరెడ్డి గారు ఆయన ఏం చెప్తారో వినాలి
సార్ ఇది డిబేట్,
చెప్తాను.
కదా.
నువ్వెవరు నన్ను అడగడానికి?
నేను అడిగిన సమాధానం చెప్పాలి. వన్ టు వన్
నేను అడిగినట్టు నువ్వు
ఒక్క నిమిషం, ఆయన ఏం
కాదు కదా, మీరే
చెప్తావా?
చెప్పాలో
మాట్లాడతారు.
నువ్వు అడిగినట్టు నేను నేను అడిగినట్టు నువ్వు చెప్తావా?
చెప్పనివ్వండి, చెప్పిన తర్వాత మీరు అడుగుతారు, ఆగండి సార్ ప్లీజ్.
నువ్వు వాళ్ళు చెప్తారా నేను అడిగినటువన్నీ?
నేను అడిగిన సమాధానం చెప్పండి, డిబేట్ ఎట్లా అండి?
లేదు కదా. నువ్వు గీతలు గీయమేంది మాకు? నువ్వు మాకు గీతలు గీయమేంది వచ్చి నేను అడిగినది చెప్పు అని?
డిబేట్ అన్నప్పుడు అవతల అడిగిన సమాధానం చెప్పాలి.
మేము మా ఫ్లోలో మేము చెప్పాలనుకునే మేము చెప్తున్నప్పుడు మధ్యలో వచ్చి నేను అడిగినది చెప్పు, నేను అడిగినది చెప్పు అంటావు ఏంటి?
వన్ టు వన్ మాట్లాడుకున్నప్పుడు డిబేట్ ఎందుకు?
నీకు తలకాయ ఉండదా? పనిచేయదా నీకు తలకాయ?
సార్ టైం అవుతుంది, మీరు వివేక్ బాబు గారు మీరు చెప్పండి
ప్రతిసారి చెప్పించుకుంటా ఏంటి నువ్వు?
అదే తలకాయ నీకు ఉంది కాబట్టి తలకాయ అంటే చెప్పు సమాధానం.
ప్రతిసారి నువ్వు తలకాయ ఉండదా? పనిచేయదా నీకు?
తలకాయ లేకపోతే చెప్పు మాకు. తల తీసేస్తాను కోటి రూపాయలు ఇస్తాను అన్నాడు కదా, ఆ తల నరికే దాని గురించి చెప్పు.
లేకపోతే తన్నించుకొని పోయి హైదరాబాద్ లో కూర్చొని ఉండవా మెదడు పనిచేయక? అడిగిన దానికి చెప్పే లోపల నువ్వే నన్ను చెప్పడానికి, అడుగు చెప్పు చెప్పు అని చెప్పడానికి నువ్వేమన్నా మోడరేటర్వా ఏంటి? నువ్వేమన్నా మోడరేటర్వా?
ఓ రాజుగారు రాజుగారు ఆయన మనం అడిగిన దానికి సమాధానం చెప్పడంట. ఓ పని చేయండి,
సార్, ఒక్క నిమిషం ఉండండి సార్, ఆయన
నే మేము
ఆయన మనం అడిగిన
ఏం చెప్తాడో
అడిగినటువంటి నువ్వు చెప్తావు ఏంటి?
సమాధానం చెప్తారో
చెప్పిన
ఐదేళ్ల పాటు,
మీరు చెప్పిన
తర్వాత మీరు అడుగుతారు, వెయిట్ చేయండి సార్.
గత ఐదేళ్ల పాటు జరిగినటువంటి చెప్పినావా నువ్వు? గత ఐదేళ్ల పాటు లక్షలు అడిగినాము, కొన్ని వందలు అడిగినాము, చెప్పినావా నువ్వేమన్నా?
వెంకటరెడ్డి గారు ఆయన ఏదో చెప్తున్నారు కదా, వెయిట్ ప్లీజ్. Okay okay Vivek
తప్పించుకోలేదా నువ్వు?
చెప్పాను కదా, చెప్తేనే కదా మిమ్మల్ని మా మూతులు
Babu గారు ఇప్పుడు మాట్లాడండి ప్లీజ్.
తప్పించుకోలేదా నువ్వు?
తిట్టింది మమ్మల్ని.
తప్పించుకున్నావా లేదా? ఒకటి అడిగిన దానికి స్ట్రైట్గా ఎప్పుడన్నా చెప్పినావా?
తప్పించుకున్నాడు అడుగు,
మేము
యా
ఎందుకు సమాధానం చెప్పలా?
చెప్తున్నాము, నీలా కాదు, మేము అన్ని
సార్ వివేక్
మీలాగా Janasena
చెప్తాము.
బాబు గారు మీరు ఏం మాట్లాడదు
చెప్పే లోపల అడ్డం
కాదు మనం.
మాట్లాడండి ప్లీజ్.
పడతావేంటి? చెప్పే లోపల అడ్డం
Janasena
వెంకటరెడ్డి గారు ఒక్క నిమిషం ఆగండి
పడతావేంటి?
దగ్గర కాళ్ళ దగ్గర కాళ్ళ బేరాలకు వెళ్ళే టైప్ కాదు వైఎస్ఆర్.
స్ట్రైట్ గా పాయింట్ రా, స్ట్రైట్ గా పాయింట్ రా.
సార్.
నీ బొక్కలని తీసి బయట వేస్తే నీకు నొప్పి వస్తుందా?
వెంకటరెడ్డి గారు కాసేపు ఆగండి ప్లీజ్, డిబేట్ టైం అయిపోతుంది నాకు, ఒక్క నిమిషం ఆగండి.
ఆగు కాదా.
వివేక్ బాబు గారు మీరు మాట్లాడండి.
ఆయన ఆపితే కదండి, ఆయన ఆపితే కదా ఇప్పుడు ఐదు నిమిషాలు వేస్ట్ చేశాడు. నేను చెప్పే లోపల ఏంటి ఆయన కంగారు?
ఆపాడు ఆపాడు మీరు మాట్లాడండి, ఆపారు మీరు మాట్లాడండి ప్లీజ్. యా యా మాట్లాడండి.
ఇప్పుడైనా సమాధానం చెప్పండి అడిగిన దానికి.
ఇప్పుడు గత ఐదేళ్ల పాటు వాళ్ళు చేసిన తప్పుల గురించి ఒక్కొక్కటిగా చెబుతూ ఉన్నప్పుడల్లా ఈయన అడ్డుపడుతూ ఉంటాడు. ఇప్పుడు వాళ్ళ పార్టీ ఎంత విలువలు విశ్వసనీయతతో ఉంటుందో ఇది ఒక వీడియో చూద్దాం. ఇది చూడండి, మొన్న పర్యటనలో మొన్న పర్యటనలో వాళ్ళ పార్టీ కార్యకర్తలే పోలీసుల మీద వేస్తున్న రాళ్ళు ఎలాంటి ఆలోచనలతో ఈ పార్టీ నడుస్తోందో చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ మాత్రమే.
దానికి అప్డేట్ కాలేదు, అయితే అప్డేట్ కాలేదు. తర్వాత చాలా వీడియోలు వచ్చినాయి, దానికి అప్డేట్ అయినట్లేదు.
వాళ్ళ పార్టీ నేతలు, వాళ్ళ కార్యకర్తలు పోలీసుల మీద రాళ్లతో దాడులు.
అప్డేట్
చూసావా ఎలా అడ్డం పడుతున్నాడో? మళ్ళీ రన్నింగ్ కామెంట్ చేస్తున్నాడు రాజుగారు. మీరు మ్యూట్ చేయకపోతే నేను చెప్పేది ఎలా తెలుస్తుంది?
చూడండి, ముసలాయన్ని పోలీసులు ముసలాయన్ని నిన్న పోలీసులు రోడ్డు మీద కొడుతున్నటువంటి పరిస్థితి.
అవును ఒక్క నిమిషం ఆగండి సార్ వెంకటరెడ్డి గారు.
ఇప్పుడు అతను మాట్లాడినప్పుడు నేను మాట్లాడలేదు కదా ఇందాక. కామ్ నీతులు నీతులు ఏదో చెప్పాడు,
అరే ఇన్ని సోది కాదు సార్, అడిగిన దానికి
అవునవును
కామన్ సెన్స్ గురించి, నీతుల గురించి.
సమాధానం ఏంటో చెప్పండి, నీటికన్నా చెప్పండి.
ఇంటరప్ట్ చేయొద్దు అని కొన్ని వందల సార్లు
జేసీ ప్రభాకర్ రెడ్డి మాటలకు
అవునవును ఒక్క నిమిషం
చెప్పింటాను.
మీరు చెప్తారా సమాధానం లేదా?
వెంకటరెడ్డి గారు ఆగండి సార్, టైం అయిపోతుంది కదా.
నేను మాట్లాడేటప్పుడు డిస్టర్బ్ చేయొద్దు, ఇంటరప్ట్ చేయొద్దు అని కొన్ని వందల సార్లు చెప్పింటాను.
సరే చెప్తాడు ఉండండి, ఆయన ఏం మాట్లాడతారో మాట్లాడాక
మేనర్స్
ఆయన కూతురుగా
మీకు టైం ఇస్తాను, మీరు
తెలుసుకోమని కూడా చెప్పాను ఎన్నోసార్లు.
మాట్లాడితే డిబేట్ లో మమ్మల్ని ఏం అడగద్దు, మిమ్మల్ని కూడా ఏం అడగద్దు అని చెప్పండి.
మాట్లాడుతారు ఉండండి సార్.
మేనర్స్ తెలుసుకోమని కూడా చెప్పాను.
ఒక్క నిమిషం ఉండండి సార్,
మేనర్స్ కూడా ఉండదు అప్పకు.
Janasena మేనర్స్ గురించి మాట్లాడితే ఎట్లా? కనీసం మీరంటే మేనర్స్ గురించి చెప్పటం తుత్తు తుత్తు నవ్వుతాడు చూడన్నా.
ఒక్క నిమిషం ఉండండి సార్. వెంకటరెడ్డి గారు
నీ నీ
మీరు మేనర్స్ గురించి
ఆయన ఏం
గురించే
మాట్లాడతారు ఆయన.
మాట్లాడుతున్నారు, వివేక్ బాబు గారు ఏం
చెప్తాండేది, నీ గురించే చెప్తాండేది
అరే అసలు మేనర్స్
మాట్లాడుతున్నారు వినాలి కదా
మేనర్స్.
పార్టీ మీరైతే మీరు మేనర్స్ గురించి మళ్ళీ అవతలాగా చెప్పండి.
అది ఇప్పుడు ఇలా డైవర్ట్ చేయడానికే నువ్వు వచ్చిండేది, ఇలా అరసడానికే నువ్వు పనికొచ్చేది, దేనికి పనికిరావు
సార్. వద్దు అవన్నీ వద్దు ప్లీజ్
మేనర్స్ గురించి మీరు మాట్లాడుతున్నారు ఆయన.
నువ్వు. ఇలా అరసడానికే పనికొచ్చేది నువ్వు, అర్థమైందా?
సార్. సార్ అవన్నీ వ్యక్తిగత విమర్శలు వద్దు మనకు ప్లీజ్,
ఆడలతో తన్నించుకొని పోయినావు
మేనర్స్ గురించి మీరు
మాట్లాడండి.
కదా, ఆడవాళ్ళతో, బ్యాంక్ వాళ్ళతో, ఊర్లో
యా వివేక్ బాబు గారు
సభ్యత సంస్కారం ఏదైనా లేని పార్టీ ఉంటే అది మీదే.
వాళ్ళతో కాదు. అదే చెప్తాండి.
సార్ అవన్నీ వద్దు సార్.
అది ఇప్పుడు డిస్టర్బ్ చేసేది ఎవడో తెలుస్తుంది కదా.
మీరు మాట్లాడితే ఎలా? జేసీ ప్రభాకర్ రెడ్డి మాట్లాడతారా లేదా?
ఇప్పుడు డిస్టర్బ్ ఎవడు చేస్తున్నాడు, పది నిమిషాల నుంచి ఎవడు డిస్టర్బ్ చేస్తున్నాడో తెలుస్తుంది కదా జనాలకి.
వెంకటరెడ్డి గారు ఒక్క నిమిషం ఆగండి
వచ్చి గెలికి వాసన చూస్తున్నావు, వచ్చి గెలికి వాసన చూసే
రాజుగారు నేను ఆగుతానండి, నేను ఆగుతా, నేను ఆగాను,
సార్, మీరు
రకాన్ని నువ్వు
దాని గురించి చెప్పమని అడుగుతున్నా
అడుగుదురు, వెయిట్ చేయండి, మీకు టైం ఇస్తాను కదా, ఒక్క నిమిషం అడుగుదురు ఉండండి సార్.
నువ్వు నీతులు మాట్లాడుతున్నావు.
వెంకటరెడ్డి గారు సబ్జెక్ట్ మాట్లాడినివ్వండి, ఆయన్ని మాట్లాడండి వివేక్ గారు.
ఆహా, అప్ప గెలికి వాసన చూసేవాడిని మ్యూట్ చేయమని చెప్తున్నాను కదా మీకు ఇందాకటి నుంచి. మళ్ళీ నీతులు చెప్తూ ఉంటాడు మాకు.
సరే సార్ మీరు కానివ్వండి ప్లీజ్, అవినూతులు కానివ్వండి.
ఇప్పుడు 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 నేను ఒక్కొక్కటిగా చెబుతూ వస్తున్నాను.
యా
YCP వారి ఆలోచన విధానము, వారి యొక్క వర్గానికి సంబంధించి ఒక వర్గాన్ని టార్గెట్ చేస్తూ మాట్లాడిన గత ఐదేళ్ల పాటు చెప్పినటివి, అలాగే వాళ్ళ హింసా ప్రభుత్వం గురించి, వాళ్ళు వేసిన ఫ్లెక్సీ గురించి ఇందాక ఆయన ఏమన్నాడంటే ఏదో అభిమాని ఏదో ఫ్లెక్సీ వేసుకున్నాడు అనే సపోర్టింగ్, అంటే వాళ్ళ కార్యకర్తను ఎంత చక్కగా సపోర్ట్ చేసుకుంటూ వచ్చాడో చెప్పాడు. అలాగే కార్యకర్తను పక్కన పెడదాము, వాళ్ళు ఆల్రెడీ సైకిక్ డిజార్డర్ పీపుల్ అని అర్థం అయిపోయింది. ఈయన డిబేట్లలో కూర్చొని కూడా ఇరవై తొమ్మిది ఎన్నికల్లో ఎనభై సీట్లు వచ్చినప్పటి నుంచి ఎనభై సీట్లు ఇలాగా ఊర్లలో మనుషులు ఉంటారు ఉండరా?
సార్. నేను నేను మళ్ళీ చెప్తా, పర్సనల్ గా మాట్లాడితే ఖచ్చితంగా మీ గొంతు నోరు తీస్తాం ఖచ్చితంగా. మీ పవన్ కళ్యాణ్ మాట్లాడిన గలీజు మాటల గురించి కూడా మాట్లాడతా
రాజుగారు ఉండాలా వెళ్ళిపోవాలా? ఒకటే మాట చెప్పండి.
ఒక్క నిమిషం సార్, వెంకటరెడ్డి గారు ఆగండి సార్ ప్లీజ్.
రాజుగారు మ్యూట్ చేస్తున్నారా వెళ్ళిపోవాలా? ఇలాంటి వాళ్ళతో మీరు ఎంటర్టైన్ చేయిస్తే కనుక నేను
సార్.
వెంకటరెడ్డి గారు
పర్సనల్ గా
ఉండను.
వినండి, ఆయన చెప్పనివ్వండి,
మాట్లాడితే నేను వదులుతాను చెప్తున్నా సీరియస్ గా.
మా టైం టైం కిల్ చేస్తే కనుక ఉండను, పిలవద్దు ఇంకోసారి.
నేను కూడా అదే విధంగా వెళ్ళాల్సి వస్తుంది.
ఇలాంటి డిస్టర్బ్ చేసే మైండ్ మైండ్ సెట్ ఉండే వాళ్ళతో పిలవద్దు, మేము డిబేట్ చేయలేము.
నేను చెప్పాను బాబు, నేను అదే చెప్పా, ఇలా పనికి
మా టైం కిల్ చేసేదానికే వస్తున్నాడు అతను. మీరు ఎలా
ఒక్క నిమిషం వినండి సార్.
మాలాలు పెట్టొద్దని చెప్పా.
ఎంటర్టైన్ చేస్తున్నారు ఇందాక నుంచి?
నేను కూడా ఇలాంటి పనికి మాలాలు పెట్టొద్దని చెప్పా,
నేను క్వైట్ గా ఉన్నాను కదా, నేను క్వైట్ గా ఉన్నాను, నేను అతనిలో నేను డిస్టర్బ్ చేయలేదు.
వెంకటరెడ్డి గారు ఆగండి సార్ ప్లీజ్.
మీరు ఎందుకు ఎంటర్టైన్ చేస్తున్నారు అతన్ని?
ఇలాంటి పనికి మాలాలు వద్దనే చెప్పా, మేనత్ లేని అదవద్దు ఎందుకనే చెప్పా నేను.
అతన్ని మీరు ఎందుకు ఎంటర్టైన్ చేస్తున్నారు?
ఓకే
ప్రతిసారి వాయిస్ మ్యూట్ చేసి ఫ్రేమ్ పెట్టాలి. నాది నాది సింగిల్ ఫ్రేమ్ పెడితే నేను మాట్లాడగలను.
వాస్తవాన్ని చెప్తానండి ఆయనకి బాగా కుతూహలంగా ఉన్నట్టుంది.
అతన్ని మ్యూట్ చేయకోకుండా అతన్ని ఎంటర్టైన్ చేస్తే నేను ఏం మాట్లాడాలి?
ఓకే మాట్లాడండి. ఓకే ఓకే
మీరు
నువ్వు పర్సనల్ గా కాకుండా సబ్జెక్ట్ మాట్లాడు,
వెంకటరెడ్డి గారు ఆగండి సార్ ప్లీజ్,
మీరు పీసీఆర్ కు చెప్పరా?
ఖచ్చితంగా వింటా.
ఇప్పుడు నేను మాట్లాడాలా వద్దా?
ఒక్క నిమిషం వినండి సార్, ఆయన ఏం మాట్లాడతాడో మాట్లాడనివ్వనండి సార్.
నేను వివరణ ఇవ్వాలా వద్దా?
వెంకటరెడ్డి గారు ఆయన మాట్లాడాక మీరు మాట్లాడదురు ప్లీజ్, టైం వేస్ట్ అయిపోతుంది కదా.
ఆ సార్ సార్ అని అతన్ని అంత బతిమలాడుకుంటారేంటి? సార్ సార్ అని మీరు అంత బతిమలాడుకుంటారేంటి? అక్కడ మ్యూట్ చేయొచ్చు కదా, ఫ్రేమ్ పెట్టచ్చు కదా నాది. ఇలా ఇంత ఇంతసేపు అరిపించుకోవడం ఎందుకు అతను?
ఓకే ఓకే సరే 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 మాట్లాడండి,
ఇప్పుడు నేను ఇప్పుడు పది సార్లు అరిచాను, నా వర్షన్ వినిపించే లోపల ప్రతిసారి అడ్డం పడుతున్నాడు. అతను నిన్ను నిజాలు చెప్తుంటే తట్టుకోలేకపోతున్నాడు.
సరే, ఇంకేమన్నా అరవకుండా చెప్పాను బాబు, ఎవడు అడ్డుపడ్డా.
కానివ్వండి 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 కానివ్వండి.
అతని వర్షన్ కట్ చే ఇప్పుడు చూడు మళ్ళా వస్తున్నాడు.
లేదు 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 మీరు కానివ్వండి సార్ ప్లీజ్.
ఇప్పుడు గత ఐదేళ్ల పాటు YCP కి సంబంధించిన ఒక పార్టీ ఉన్మాదులతో ఎలాంటి ఆలోచనలతో పార్టీ ముందుకు తీసుకెళ్ళింది, ఏం చేసింది అనేది మనం చూసాము, ఎవిడెంట్ గా చూసాము. డిబేట్ల సాక్షిగా వీళ్ళ వ్యక్తిత్వాలు ఏంటో కూడా చూసాము. అర్థమైందిగా? ఆ అర్థమైన రీతికి సంబంధించి ఈ పదకొండు సీట్లకు సంబంధించి వీళ్ళకి ఈ రోజు కూడా ఎలాంటి ఆలోచనలు ప్రజల పట్ల ఉన్నాయి, ఎలా మేలు చేయాలనే పక్కన పెట్టి హింసా ప్రవృత్తితోనే చంపడంతోనే ఇదంతా సాధ్యమవుతుంది, దానికి రివెంజే ఎక్కడున్నా తీసుకొస్తామనే ఆలోచన వాళ్ళ నాయకుడు తీసుకుని వచ్చి
వీళ్ళు జీవితంలో అడిగిన దానికి సమాధానం చెప్పరండి. జేసీ ప్రభాకర్ రెడ్డి అని ఇరవై సార్లు అడిగా, కనీసం ఒక్కసారి కూడా దాని మీద సమాధానం లేదు. అదేమంటే నోరు మూసుకుని వినాలి.
వెంకటరెడ్డి గారు
మాట్లాడుతున్న విధానాలు కూడా మనం చూడడం జరిగింది.
సార్ ఇది డిబేట్ కదా రాజుగారు, ఇది డిబేట్ కదా.
రాజుగారు మీకు
వెంకటరెడ్డి గారు
డిబేట్ అన్నప్పుడు మేము అడిగిన దానికి
రాజుగారు
వినండి సార్.
ఆయన
అని చెప్పాలి కదా.
ఇప్పుడు ఇలాంటి ఇప్పుడు
మాట్లాడనివ్వండి సార్.
ఎవరు దాన్ని చెప్పుకొని పోతాను, ఎవడు పని నాడు చేసుకుంటా అంటే కాదు కదా
ఇలాంటి వ్యక్తులతో ఇప్పుడు నేను పది నిమిషాల నుంచి పది నిమిషాల నుంచి చెప్తున్నాను, అతన్ని మ్యూట్ చేయండి, సింగిల్ ఫ్రేమ్ పెట్టండి అని.
కాదు సార్, వెంకటరెడ్డి గారు ఆయన ఏం మాట్లాడుతున్నాడో మాట్లాడకుండా క్రాస్ టాక్ వస్తే ఏం చేయాలి చెప్పండి.
మీరు ఎంటర్టైన్ చేస్తున్నారు ఇలాంటి వాళ్ళతో అంటే అర్థం ఏంటి?
సార్. నేను జేసీ ప్రభాకర్ రెడ్డి
Okay okay
పది సార్లు చెప్పాను,
అడిగానండి
sir, one minute, ఒక్క నిమిషం వెంకటరెడ్డి గారు, ఒక్క నిమిషం ఆగండి మీరు.
పది నిమిషాల నుంచి చెప్పాను, ఇలాంటి వాళ్ళని ఎంటర్టైన్ చేస్తే మేము చెప్పేది ఉండదు అని.
ఆయన వన్ మినిట్ లో క్లోజ్ చేయాలి, మళ్ళీ నేను అజయ్ సజ్జా గారితో మాట్లాడించాలి. ఒక్క నిమిషం ఆగండి వెంకటరెడ్డి గారు ప్లీజ్ సార్, వన్ మినిట్ లో మాట్లాడి వివేక్ సబ్జెక్ట్ మాట్లాడండి.
ఆగండి ఆగండి అంటే వాళ్ళు ఆగరు, వాళ్ళకు సైకిక్ ప్రాబ్లం ఉంది, వాళ్ళకు సైకిక్ డిజార్డర్ ప్రాబ్లం ఉంది వాళ్ళకి.
సరే సరే ఓకేలే, okay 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 okay
సార్. అదే ఎవరు సాడిస్టులు, ఎవరు ఎవడు ఏ విధంగా చెప్పులు చూపించాడు అనేది, ఎవరికి ప్రాబ్లం వచ్చి చూపించాడు, ఎవడు
sir, Venkatareddy గారు మాట్లాడిస్తారా
చెప్పులు ఇలాంటి వాళ్ళు చూపించాలి.
మెంటలోడు,
మరి
మాట్లాడినవరా?
ఎవడు ఎవడు మెంటల్ కళ్యాణ్, నేను ఎక్కడ దాకా వెళ్తా?
ఇంతసేపు పది నిమిషాలు తిట్టించుకున్నావు కదా, మరి చెప్పులు చూపిస్తారు. మరి పది నిమిషాల నుంచి తిట్టించుకున్నా కూడా నీకు సిగ్గు రాకుండా ఉన్నావు నువ్వు.
అది అనిపించుకోవాలని నీకు కుతూహలం ఉండదు మీ నాయకుడిని తిట్టించుకోవాలని.
పది నిమిషాల నుంచి తిడుతున్నాను నిన్ను, మర్యాదగా బిహేవ్ చేయని, అయినా నీకు సిగ్గు రావట్లేదు. అది నా ప్రాబ్లం.
అరే బాబు మీరు మర్యాద గురించి చెప్పేది బాబు, మరి నాయన మీరు మర్యాద గురించి చెప్పేదండి.
అందుకు చెప్పులు చూపించాల్సి వస్తుంది, అందుకు చెప్పులు చూపించాల్సి వస్తుంది. మీ వ్యక్తిత్వాన్ని బట్టి చూపించాల్సి వస్తుంది.
తెలుగుదేశం వాళ్ళు కొట్టించుకునే వాళ్ళు మీరు మర్యాద గురించి మాకు చెప్పేదండి.
మీ వ్యక్తిత్వం అలా తగలడింది కాబట్టి చూపించాల్సి వస్తుంది.
చెప్పులు చూపించిన వాళ్ళు మీరు మర్యాద గురించి చెప్పేదండి.
ఇంత వాగి సచ్చినా కూడా నీకు సిగ్గు రావట్లేదు.
పీకలు విసిగి తప్పేస్తాను మీరు మర్యాద గురించి చెప్పేదండి మాకు.
ఇన్ని వందల డిబేట్లు చేసినా నీకు సిగ్గు రావట్లేదు. ఇన్ని ఏళ్ళగా డిబేట్లు చేసినా నీకు సిగ్గు రావట్లేదు.
నువ్వు మర్యాదల గురించి మాకు చెప్తున్నావా?
అది సమస్య. నీకు అసలు వ్యక్తిత్వం ఉంటే కదా, నీకు వ్యక్తిత్వం ఉంటే ఇంతసేపు తిట్టించుకోవు నువ్వు.
సరే నాయన, ఈ మెంటల్ ఆయన ఆడబట్టుకొచ్చారండి.
నీకు ఇంతసేపు ఆ వ్యక్తిత్వం లేదు కాబట్టి ఇంతసేపు తిట్టించుకుంటావు, ఇన్నేళ్ల బట్టి తిట్టించుకుంటున్నావు, నాతోనే తిట్టించుకుంటున్నావు నువ్వు ఇన్ని వందల సార్లు, అయినా నీకు సిగ్గు రావట్లేదు.
అని మెంటల్ అని వంద సార్లు చెప్పారు. వీడికి మెంటలు, వాళ్ళ నాయకుడికి మెంటలు.
ఏం చేయాలి మరి?
ఈ మెంటల్ వాళ్ళకి వంద సార్లు చెప్పినా
Okay
ఏం చేయాలి ఇలాంటి వాళ్ళని?
అర్థం కాదు.
నీకు బుర్రలు ఉండవు, నీకు
ఎర్రగడ్డ దగ్గరలో అక్కడ తీసుకెళ్తారా ఒకసారి?
okay sir,
manners ఉండదు, ఒక చదువు
హైదరాబాద్ లో
ఒక్క నిమిషం.
లేదు, ఒక సంస్కారం లేదు, మీకు ఒక విలువలు ఉండవు.
ఎర్రగడ్డ ఎర్రగడ్డ మెంటల్ హాస్పిటల్ ఉంది, అక్కడ చూపించుకో ఒకసారి.
డిబేట్లోకి వచ్చి వాగుతూ ఉంటారు. ఎలా మిమ్మల్ని ప్రొటెక్ట్ చేయాలి?
అక్కడ చూపించుకుంటే నీ రోగానికి ట్రీట్మెంట్ అక్కడ
Okay
ఎలా మీకు
ఇస్తారు.
sir,
చెప్పాలి?
ఆల్రెడీ మీ నాయకుడు
చెప్పులే
okay
చూపించుకున్నాడు ఆల్రెడీ.
చూపించాలి. అందుకు సమస్య.
okay
అందుకే అది ఫైనల్.
ఒకరి సర్టిఫికెట్ ఇచ్చారు
అది చెప్పులు చూపించడం అనేది ఫైనల్.
yeah okay
నీకు ఇప్పుడు దాకా మాట్లాడినా కూడా నీకు సిగ్గు రావట్లేదు చూడు, ఆపట్లేదు చూడు.
ఒక ఎమ్మెల్యేకి.
నువ్వు ఇంతసేపు మాట్లాడినా, ఇంత ఓపిక చెప్పినా నీకు సిగ్గు రావట్లేదు.
అరే నీకు సర్టిఫికెట్ చూపిస్తాను, మెంటల్ సర్టిఫికెట్ రమ్మంటున్నారు చూపించి.
నువ్వు మళ్ళా మాట్లాడుతున్నావు డిబేట్లకు వచ్చి.
ఎర్రగడ్డ అని హైదరాబాద్ లో ఒకటి
ఇంతసేపు ఓపిక చెప్పిన నువ్వు
okay
ఉంది, ఎర్రగడ్డ
మాట్లాడిన పది నిమిషాలు
sir sir
మానసిక
వాగుడంతా విన్నాను
ఆగండి ఆగండి ప్లీజ్,
వైద్యశాల అని ఒకటి ఉంటుంది, అక్కడికి ఒకసారి తీసుకెళ్తారు రండి మీ జనసేన
కదా, నువ్వు కామ్గా ఉన్నావా? నేను నీ వాగుడంతా విన్నాను
ఒక్క నిమిషం
వాళ్ళు.
కదా, మరి నేను వాగలేదే, నీలాగా
పర్లేదు, ఒక డబ్బులు తీసుకోరు,
వెంకటరెడ్డి గారు ఆగండి సార్.
నీలా డిస్టర్బ్ చేయలేదే.
ఉచితంగా ట్రీట్మెంట్ ఇస్తారు.
నువ్వు చెప్పమనేటువంటి నేను చెప్పాలనా?
ఉచితంగానే ఎర్రగడ్డ మానసిక వైద్యశాలలో treatment
సరే సరే okay sir,
నువ్వు నువ్వు మాట్లాడమనేటువంటి నేను
ఇస్తారు.
yeah yeah okay okay
Janasena చూపిస్తారు రండి.
మాట్లాడాలనా?
మరీ ముఖ్యంగా ఈ వీరబాబుకి ఎర్రగడ్డ మెంటల్ హాస్పిటల్లో రమ్మంటున్నారు.
sir okay time అవుతుంది, ఒక్క నిమిషం. అజయ్ గారు అజయ్ గారు కంక్లూడ్ చేయండి.
రాజుగారు రాజుగారు మాట్లాడు, అతనితోనే అతనితోనే మాట్లాడించుకోండి.
వెంకటరెడ్డి గారు సైలెంట్ గా ఉండండి ప్లీజ్ కాసేపు. వెంకటరెడ్డి గారు కాసేపు సైలెంట్ గా ఉండండి ప్లీజ్
మీరు ఎలాగో మ్యూట్ చేయరు, మీరు ఎలాగో అతన్ని
ఎర్రగడ్డ మెంటల్ ఆసుపత్రి తీసుకెళ్తారు రమ్మంటున్నారు సార్,
ప్లీజ్ ప్లీజ్
మ్యూట్ చేయరు కదా,
మీరే అంటున్నారు.
ప్లీజ్ ప్లీజ్ కాసేపు సైలెంట్ గా ఉండండి వెంకటరెడ్డి గారు ప్లీజ్.
మీరు ఎలాగో అతన్ని మ్యూట్ చేయరు, మాట్లాడుకోండి అతనితోనే.
అది కూడా తప్ప.
అజయ్ గారు ఒక్క నిమిషం.